నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేర్ మార్కెట్లో అవుతున్నాం. పెబ్బేర్ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్ వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉండేది. ఇది ఇది ఎద్దుల మార్కెట్. ఇక్కడ అన్ని రకాల సేద్యపు ఎద్దులు అయితే దొరుకుతాయి. పాల పళ్ళ నుంచి కడలేసిన ఎద్దుల వరకు అయితే అన్ని అయితే దొరుకుతాయి ఇక్కడ పెబ్బేర్ మార్కెట్లో అయితే.
పోలే ఆడ కలిసిండు అయితే బండి ఆడ పెట్టిండు.
ఒకసారి అయితే పెబ్బేర్ మార్కెట్లో మళ్ళీ ఎద్దుల ధరలు అనేటివి ఎంత నడుస్తున్నాయి రేట్ ఈ వారం అనేది ఒకసారి అయితే కనుక్కుందాం. అంటే అన్నిటిని అంటే అన్నిటిని అయితే చూడలేను కానీ
ఏమే
పోవాలా ఒకసారి అయితే రేట్లు అయితే కనుక్కుంటాం మరి ఎంతెంత నడుస్తున్నాయి అనేది పెబ్బేర్ మార్కెట్లో. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు? ఇవి
ఒకటి అరవై.
ఒక లక్ష అరవై వేలు చెప్తున్నావా? ఎన్ని పళ్ళతో ఉన్నాయి? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
అది నాలుగు వందలు ఉంది, పనులు వేసింది, కడలేదు.
అదే అదే నాలుగు పళ్ళతో ఉందంట.
అది నాలుగు వందలు.
ఇది కడలేసిందంట. ఎంత అంటే రేటు?
ఒకటి అరవై.
ఒకటి అరవై వేలు చెప్పినా. అడిగిరు ఎవరైనా?
అడిగిపోయింది కానీ ఒక చిల్ల చిల్ల అడుగుతుంది.
అవును, అంటే సింగిల్ సింగిల్గా ఒకటి అరవై అయితే రేటు చెప్పినట్టు. ఇది ఎవరి మీది?
కొన్నూరు
కొన్నూరు మండలం,
మదనాపురం.
మదనపురం మండలం వస్తుంది. వనపర్తి జిల్లానే కదా? ఓకే, వనపర్తి జిల్లా అంట. ఏం పేరు? పేరు సీను. దీని పేరు అయితే సీన్ అంట. కొన్నూరు గ్రామం అంట. ఎలా కావాలనుకున్న వాళ్ళైతే మీరు కొత్తకోట మండలానికి పోయి కొన్నూరు గ్రామానికి తన పేరు అయితే చెప్పిండు కదా, ఒకసారి అడగండి. ఎందుకంటే కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకోలేదు. కాంటాక్ట్ నెంబర్ యూట్యూబ్లో పెడుతుంటే వాళ్ళకి కొద్దిగా ఇరిటేషన్ తెప్పించేది అంతగా చేస్తుండే అనమాట పెబ్బేర్ మార్కెట్లో.
నేను ఇంతనేం చెప్పలేను.
అందుకని మేమైతే తీయట్లేదు. ఇలాంటి పెద్ద సైజు ఎద్దులు అయితే ఉంటాయి మార్కెట్లో. వీళ్ళైతే ఎవరు లేరు కస్టమర్లు. ఎట్లా కనుక్కుందాం మరి రేట్లు అయితే రేట్లు కనుక్కోవడానికి అయితే
అది కూడా తిరుగుతుంది అంతే.
పెబ్బేర్ మార్కెట్. ఎవరు అనేవి అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ అయితే చెప్తున్నా రెండా? సో వచ్చేసి రెండు లక్షలు అంటుండ్రు రేటు.
అరే పరిచయ
పెబ్బేర్ మార్కెట్కి అయితే వచ్చినాయి రెండు లక్షలు అంట రేటు. మేము వ్యాపారస్తులు ఏంటంటే వాళ్ళు మినిమం రేట్ చెప్తారు వాళ్ళు. అంటే రైతు వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, ఇంతవరకు అయితే రైతు కొనగలడు అనే ఎక్స్పెక్టేషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏంటంటే కొద్దిగా రేట్ ఎక్కువ చెప్పుకుంటారు. రేట్ ఎక్కువ చెప్తే రైతు ఆ రేట్ వరకు వచ్చి తీసుకునేటట్టుగా.
ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది ఇది. ఇలా కావాలనుకున్న వాళ్ళైతే మీరు ఈ ఎద్దుల మార్కెట్ శుక్రవారం నైట్ నుంచే స్టార్ట్ అవుతుంది ఎద్దుల మార్కెట్ వచ్చేసి. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. శుక్రవారం నుంచే, శుక్రవారం నైట్ నుంచే మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. మార్కెట్ శనివారం జరుగుతుంది ఇది పెబ్బేరు మార్కెట్. ఈ వారం అయితే పెద్దగా అయితే రాలేదు ఎద్దులు, తక్కువనే వచ్చినాయి. పెద్ద సైజు ఎద్దులు కూడా ఏం లేవు, పెద్ద చిన్న సైజు ఎద్దులే మార్కెట్లో. చూడండి, ఇదైతే బస్సులు కొడుతుంది. మరి రేట్ ఏం చెప్పిండ్రు? ఇదైతే వ్యాపారస్తులది. ఏం చెప్తుండ్రు పెద్దనేది? రెండు లక్షలు చెప్పిండ్రా? ఎన్ని పళ్ళతో ఉంది?
పళ్ళంతా అయింది.
పనులు అన్నీ అయినాయా? పనులు అయినా రెండు లక్షలు చెప్తుండ్రు రేట్ ఇది. ఇవి కూడా మేవేనా? ఇవేట చెప్తున్నారు?
శ్రేణికి ఇది తీస్తున్నా. ఎక్కడిది మనం ఎక్కడ పెట్టాలి
రేట్లు పెట్టనీకే
రేట్లు?
రేట్లు జనాలకు తెలవాలి కదా, సంతలో ఎంత నడుస్తున్నాయి రేట్లు అని.
టైం పాస్ ఎవరు కొనేది లేదు, అంతే అంతే, ఎవరు లేరన్నా.
ఎంత అంటావా? కొంటలు అంటే మార్కెట్లో అయితే కొనడం అంటే ఇట్లా గిరాకీలు అంటే డల్ ఉన్నారు అనమాట. కొనే వాళ్ళు అయితే చాలా తక్కువ ఉన్నారంట. సరే అయితే ఇవైతే చూద్దాం. పెద్ద సైజ్ ఎద్దులు అయితే ఉన్నాయి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో అయితే. అన్న ఏం చెప్తున్నావు పెద్దనేవి?
రెండున్నర చెప్తానా?
రెండు లక్షలన్నర. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి రెండు లక్షలన్నర అయితే రేటు చేస్తుంది. ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు ఆరు, ఇది నాలుగు అవుతుంది ఆరు.
ఏది నాలుగు ఉంది? ఈతలది వచ్చేసి నాలుగు పళ్ళతో ఉందంట, అవతలది ఆరు పళ్ళతో ఉంది అంటున్నారు. అడిగిరు ఎవరన్నా?
అడుగుతారన్నా?
ఎంతవరకు అడిగిరు?
రెండు ఇరవై అంటారు.
రెండు లక్షల రెండు లక్షల ఇరవై వేల వరకు అడిగిండ్రా.
ఇరవై.
ఎవరు మీది?
మా అంతంపల్ల గట్టు మండలం.
అంతంపల్లి, గట్టు మండలం, గద్వాల జిల్లానా? గద్వాల జిల్లానంట అంతంపల్లి అంటే వీళ్ళది. ఏం పని చేసినాయి?
బండపందమేనా?
బండ పందెమేనా? బండ పందానివేనా అంటే ఒకసారి పోనీ మరి చెప్పండి.
తొమ్మిది ఆరు ఏడు ఆరు సున్నా తొమ్మిది ఐదు సున్నా మూడు ఎనిమిది.
తొమ్మిది ఆరు ఏడు ఆరు సున్నా తొమ్మిది ఐదు సున్నా మూడు ఎనిమిది. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పేరు మార్కెట్కి అయితే వచ్చినవి ఇవి బండ పందానివి అంటున్నారు. ఎద్దులు వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి గిత్తలు.
మేము అడిగితే వెనుక ఆడుతుంది.